మళ్ళీ వీడియోతో వచ్చేసాను. ఇప్పుడు ఆటో అన్న వాళ్ళందరికీ ఒక మంచి మాట. డీజిల్ ఖర్చులు పెరగడం వల్ల ఆదాయం తగ్గి కష్టంగా ఉంది అని అనుకునే ఆటో అన్న వాళ్ళందరికీ చెప్తున్నా వినండి. ఇప్పుడున్న ఆటో ఇంజిన్ తీసేయండి, ఎలక్ట్రికల్ ఇంజిన్ పెట్టేసేయండి ఆటోకి. దీని ద్వారా ఖర్చు తగ్గుతుంది, ఆదాయం పెరుగుతుంది. నా మాటలు మీరు నమ్మరు కదా, అయితే మన ఈయన మాటలు ఒకసారి వినండి.
ఇప్పుడు నువ్వు ఆటో తోలుతున్నావు కదమ్మా, సొంత ఆటోనా?
అవును సార్. సొంత ఆటో సార్.
పెట్రోల్ పెట్రోలా డీజిలా?
డీజిలే సార్.
డీజిల్. దీన్ని ఇప్పుడు ఎలక్ట్రికల్ వెహికల్ గా మార్చుకుంటే నీకు ఖర్చు తగ్గుతుంది కదా. ఈ బండినే నువ్వు ఎలక్ట్రికల్ వెహికల్స్ గా మార్చుకోవడానికి అవకాశం ఉందా లేదా? నీకేమైనా అవగాహన ఉందా?
దాని మీద అవగాహన లేదు సార్.
మార్చలేరా? ఇంజిన్ మారిస్తే సరిపోతుంది కదా. ఇంజిన్ మారిస్తే సరిపోతుంది కదా.
ఇంట్లో ఛార్జింగ్ పెడితే కరెంటు బిల్లు బడేలు పని పేలిపోదా అండి. ఆ ఇంజిన్ తీసి ఇంజిన్ పెట్టే కన్నా కొత్త ఎలక్ట్రికల్ ఆటో కొనుక్కుంటే మంచిదండి. వాళ్ళు ఏం చేద్దాం అనుకుంటున్నారో ఏమో. పూర్ టు రిచ్, పేదలకి ఆదాయం పెంచేలా చేస్తానన్న మన విజనరీ బాబు గారు. అట్లుంటది మరి మన బాబు గారితో. దీని మీద మీరేమంటారో కింద కామెంట్ చేయండి.